గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా వనపర్తి మండలం రాజపేట గ్రామానికి చెందిన కొండన్న
దేశ
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు బీజేపీ మద్దతుతో. ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కీలకంగా నాడు పోరాటంలో పాల్గొన్నారు. తెలంగాణ సాధన కోసం నిరంతరంగా పనిచేశారు. ఆయన ఉద్యమంలో పాల్గొని క్రియాశీలకంగా గ్రామంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న నాయకులు. నేడు కొన్ని సందర్భాల వల్లనో ఏమో తెలియదు కానీ ఆయన పార్టీ మారి బీజేపీ పార్టీ తరఫున గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆయన గ్రామ ప్రజలకు సేవలు అందించాలనే లక్ష్యంతో పోటీలో నిలిచారు. ప్రజల మద్దతు ఎలా కూడగడుతున్నారు, గ్రామంలోని సమస్యలని ఏ విధంగా గుర్తించారు, ఆయన సర్పంచ్గా గెలిస్తే ప్రజలకు ఏమేమి సేవలు అందిస్తారు, ఆ విషయాలను అన్నీ మన దేశి కొండన్న యాదవ్ను అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి. మీరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
స్వామి, నేను స్వామియే శరణమయ్యప్ప. నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఈరోజు నేను ఏదో రాజకీయాలకు రాలేదు. ఈరోజు రాజకీయ ఆశయాల కోసము నేను ఏదో సంపాదించుకోవడానికో నేను ఏదో సాధించుకోవాలి పెద్దగా కావాలనేది ఏమీ నాకేమి అటువంటి కోరికలు కూడా ఏమీ లేవు. కాకపోతే రాష్ట్ర సాధన కోసం నేను ఆ రోజు పనిచేసిన ఉద్యమకారు నుండి 2004-5 ఉంటుంది అంతే. ఆ మధ్యలో నుండి నేను రాజపేట గ్రామానికి వచ్చేసి అప్పట్లో ఎవరు కూడా దాదాపు తెలంగాణ సాధన కోసం సహకరించిన వాళ్ళు లేరు. అక్కడ మా దగ్గర వచ్చి పక్కన నిలబడి తోడ్పాటు కూడా అందించిన వాళ్ళు కూడా లేరు. మనకు ఎందుకులే, ఇక్కడ బలం ఉంది, ఇక్కడ డబ్బు ఉంది, ఏ పార్టీ అంటే వాళ్ళ బలాన్ని బలం సరే వాళ్ళ అవసరాల కోసమే పోయి పార్టీలను చూసుకొని జెండాలు పట్టుకొని తిరిగిన వాళ్ళే. కానీ మనకంటూ రాజకీయంగా అది తెలంగాణ వస్తే మన కుటుంబం మనమే కాకుండా మన తెలంగాణలో మన ప్రజలంతా బాగుపడతాం, మన ఉద్యోగాలు, మన నిధులు, మన నీళ్ళు అనేటివి అన్నీ వస్తే మనం కాకపోయినా మన పిల్లలన్నా ముందు తరాల కన్నా అందించగలుగుతాం, బాగుపడుతుంది ఈ తెలంగాణ అనే ఆలోచనతోనే నేను ఏ స్వార్థం లేకుండా స్వయం కృషితో పోరాటం చేసిన, అలుపెరగని పోరాటం చేసిన నేను దాదాపు ఈ రోజుకు 18 సంవత్సరాలు అవుతుంది.
నేను ఎక్కడ కూడా ఏది ఆశించలేదు. నాకు ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలి, నాకు ఈ పార్టీలోకి పోతే జెండా ఇస్తారు, ఇంకో ఇటు కట్టిస్తారు, ఇంకో ఈ పార్టీలోకి పోతే ఇచ్చేది నాకు ఏది లేదు. అట్లా కూడా నేను 2004-5 నుండి పని చేస్తుంటే చేస్తూ చేస్తూ వచ్చింది, నడిచింది. కొమ్మలో నాతో పాటు తెలంగాణ ఉద్యమం అంతా పనిచేసిండ్రు. నేను ఒక్కనే కాదు, దానిలో నేను ఒక వ్యక్తిని. తెలంగాణ సమాజంలో అందరూ లాగా నేను ఒకని పని చేసిన, అందరి కళ సాకారమైంది. నేను కూడా కనుక్కున్నా, ఇందులో నేను కూడా ఒక పౌరుని, నేను నా తోడు కూడా ఉంది కదా అని సంతోషపడ్డా. తెలంగాణ ఇచ్చిండ్రు, బాగుంది, చేసిండ్రు. అయితే తెలంగాణ తెచ్చింది కేసీఆర్ కనుక ఇన్నేళ్ళ పోరాటం మస్తు పోరాటం చేసిండ్రు, ఎంతోమంది బలైపోయిండ్రు, చూస్తున్నాం అన్నీ. సరే, కొంత సీమాంధ్ర పాలకుల అవినీతి వలనో లేకపోతే వాళ్ళ తొక్కిపాటడం వలన కొన్ని కొన్ని మనోళ్ళు పోలేకనో అడగలేకనో సరే వాళ్ళ పెద్దతనం ఉండడం వల్ల నడిచింది, అది అయిపోయింది, గతం గత అయిపోయింది. ఇప్పుడు వచ్చినాక కూడా వచ్చింది మన నాయకుడి వలన అందరం చేసినాం. సరే, మనకు పెద్ద మనిషి అయినట్టయినా ఒక ఆయన ఉండాలి, ఉండాలనుకుని పెట్టుకున్నాం. ఆయనకు అందరం తోడుబాటు. నా చిన్నో, నేను చాలా చిన్నోని, నేను గ్రామ స్థాయి నుండి ఉన్నా, వాళ్ళు జిల్లా మండల రాష్ట్ర స్థాయిలో ఉన్నారు, కేసీఆర్ పెద్ద ఆయన. అయితే అందరం చేయి చేయి అందిస్తేనే ఆయన కూడా పెద్ద మనిషిని ఆయన కూడా చేసిండు కదా ఉద్యమం అంత గట్టిగా అయినందుకే కదా మన తెలంగాణ ఇచ్చింది. ఆ ఢిల్లీ మెడలు వంచి తెచ్చిండ్రు వాళ్ళు. ఢిల్లీ కూడా జనమంతా ఒకటైన తెలంగాణ అంతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఈ సీమాంధ్ర పాలకులు చాలా అన్యాయం చేస్తున్నారు అని ఇచ్చిండ్రు. ఒప్పుకొని ఢిల్లీ కూడా సోనియమ్మ కానీ అందరు కానీ సరే వీళ్ళకి ఇప్పటి నుండి కాదు చాలా ఉంటే అన్యాయం జరుగుతుంది, ఇచ్చేయాలి ఖచ్చితంగా తప్పదని చెప్పి ఇచ్చిండ్రు. వచ్చింది మనకు ఇంకా పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన వల్లనే సాధారణమైంది. సరేలే మనకు ఆయన పని చేస్తాడు, ఇప్పుడు మేలు జరుగుతుంది మనకు, తెలంగాణ ఉద్యమము అయిపోయింది, తెలంగాణ వచ్చింది రాష్ట్రం సాధన అని ఇంకా పార్టీ అదే పార్టీ అంటేనే నడుచుకొని అప్పుడు ఎక్కడ గ్రామ స్థాయిలో కూడా బలం లేదు. టీఆర్ఎస్ పార్టీ అంటే ఉద్యమ పార్టీ అంతే వరకే, కానీ గ్రామ స్థాయిలో కార్యకర్తలు లేరు, ఏదీ లేదు, జెండా పట్టేటోడు లేడు అసలు అక్కడ. అప్పటి వరకు అదే గ్రామ స్థాయిలో ఇక్కడ జిల్లాలో అక్కడక్కడ ఉండేవాళ్ళు. ఈ ఎన్నో ఉంటే ఒకరిద్దరు ఏదో రోడ్ల మీద మా వాళ్ళు ఇట్లే ఒకరు ఇద్దరు ఆ రోడ్ల మీద. మాది ఏంటంటే వనపర్తి డిస్టిక్ దగ్గర అవుతుంది మెయిన్ రోడ్, ఇక్కడ నుండి బైపాస్ నుండి చూసుకుంటే మాకు మెయిన్ రోడ్ తగులుతుంది కనుక వచ్చిన ఒక 5-6 మంది పిల్లలు నాతో పాటు, నేను ఒక్కనేమి కాదు ఉన్నారు, అంత ఎక్కువ లేరు. కాకపోతే ఇంకా కొంత బెదిరియడం వల్ల అట్లా ఇట్లా సరే వాళ్ళకు పనుల వలన పోతున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు పోయింది అంతే తప్ప ఈ రాజకీయ నాయకులు మాత్రం వాళ్ళ అవసరాల కోసం పెద్ద నాయకులు మస్తున్నారు. కానీ వాళ్ళు ఏ రోజు కూడా పాండి మాకు ఈ పదవి వద్దు, ఇది వద్దు, ఈ జెండా వద్దు, ఇంకో అని వదిలిపెట్టి మా ఊర్లో కూడా రాలేదు. పార్టీ కోసం తెలంగాణ ఉద్యమం కోసం పని చేయలేదు.
అయితే ఏమైంది, మన పెద్ద మనిషి గెలిచిండు, గెలిపించిండు. సరే గ్రామ స్థాయిలో ఇంత అంత ఓట్లు పడ్డాయి. మన వచ్చేసి మన నియోజకవర్గం వనపర్తి. అయితే ఇక్కడ ఏమైందంటే కొన్ని ఓట్లతోన మన నిరంజన్ రెడ్డి సారు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా మేము ఎక్కడ నిరాశ కూడా చెందలేదు మేము. సరేలే ఇప్పుడు కాకుండా అప్పుడు వచ్చిన తెలంగాణ ఇన్నేళ్ళ పోరాటంలో తెలంగాణనే వచ్చింది మనకు. మన సారు గెలవడంగా ఏదో ఒక రోజు అనే ధైర్యంతోన సరే ఈ జెండాలు ఎన్ని రోజులు ఉంటాయి, తెలంగాణ సాధన కోసం పనిచేసిన వాళ్ళం తెలంగాణ సాధించుకున్నాం, పార్టీ కూడా గెలిపించుకున్నాం కదా, రేపు మన సారు కూడా గెలిపించుకుంటాం, ఈరోజు కాకపోతే ఇంకో రోజు గెలుచుకుంటాం అని పని చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. దానిలో ఏమైందంటే ఏమన్నట్టు చీమలు పెట్టిన పుట్టకు పాము వచ్చి దొరుకున్నట్టు ఇంకా ఆల్రెడీ తెలంగాణ అదే టీఆర్ఎస్ పార్టీ అధికారం వచ్చింది. మా వాళ్ళు ఏమైందంటే టీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ గ్రామీణ స్థాయిలో కార్యకర్తలు తక్కువ ఉండడం వలన సపోర్ట్ లేకపోవడం వాళ్ళు అప్పటికే ఆ రూలింగ్లో అక్కడిక్కడ కొద్దిగా ఏమన్నంటే ఆ ఎంప్లాయీ ఆఫీసులు ఈఫీసులు తెలిసి ఉండి ఆ రాజకీయ ప్రజాప్రతినిధులు ఉండడం వల్ల వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇంకా మనకైతే ఇక్కడ భవిష్యత్తు లేదు, రేపు రేపు పొద్దున టీడీపీ పోతుంది అయిపోయింది, ఇంకా ఏమున్నా కాంగ్రెస్ దాన్ని కూడా ఉలికి కాపాడుతుందా పోతుందా అనేది వాళ్ళకి అర్థమైంది. ఇంకా దానిలో ఏంటి దీనిలో ఏంటి టీఆర్ఎస్లో గుంపు అయినరు మొత్తం. అప్పటి వరకు ఎవరు లేరు. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక దొరుకున్న వాళ్ళే వీళ్ళంతా. పార్టీ తెలంగాణ పార్టీ అధికారం రాకముందు కూడా గెలిచిన దాకా కూడా ఒక్కరు వచ్చలేరు, ఎవరు లేరు. గెలిచినాక ఎమ్మెల్యే పదవులు వచ్చి ఎంపీ అది ఏంది ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రం ఏర్పాటు అది ఏంది టీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డాక అప్పుడు భయపడి మాకు ఇక్కడ భవిష్యత్తు లేదు, రేపు పొద్దున తెలంగాణ సాధన అయింది, తర్వాత టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, ఇంకా అయిపోయింది ఈ పార్టీల పని అయిపోయింది అనుకుని దీనిలో జ్వరపడ్డారు. ఇంకా వాళ్ళకు తెలుసుగా వాళ్ళు చేసేది నిత్య పని అదే. వాళ్ళకు ఏంటంటే మనలాగా సరే నీతి నిజాయితీగా ఏదో ఉద్యమం మీద పాటుపడి చేసేటోళ్ళు ఏం కారు. సరే నాకు ఎవరి పేరుతో అవసరం లేదు, ఎవరివైనా కూడా నాకు అది మాటలు కూడా వద్దు. అయితే వచ్చిండ్రు బాగుంది, సరే అందరం కలిసి తోడ్పాటు చేస్తే కలిస్తే గెలిపిస్తే కూడా బాగుంటుంది అనుకున్నాం. మేమేమనుకో చేసినాం. మేమేమనుకున్నట్టు అంతా మనసులో మనమే కదా, ఎవరితో లోపల లేదు కదా.
ఏం పిలిపిస్తాం మీరు గెలవడానికి?
నేను ఏమి ఇస్తున్నా అంటే సరే వాళ్ళు ఏం చేసిండ్రో ఏం చేసిండ్రో నాకైతే తెలుసు, కానీ మీకే తెలుసు అని మీరే చెప్తున్నారు. నేనేమంటే నాకు ఇవ్వండి అవకాశం, నేను గెలిచిన అనుకో, ఎలా నా అదృష్టం ఉండి గెలిచిన అనుకో, ఈ గ్రామ పంచాయతీ వరకు వచ్చే నిధులు అన్నీ గ్రామ పంచాయతీకి చేస్తా, ఖర్చు పెట్టి చేతనైన సాధ్యమైన వరకు పనులు చేస్తా. మీ కష్టం ఏమన్నా తెల్లాల అర్ధరాత్రి ఏమైనా కష్టం వచ్చింది సరే సుస్థ అయిందే, లేకుంటే ఏమైనా బిడ్డ సరే ఎవరైనా కాన్పుకున్నారా ఏదైనా సామి ఇట్లా అయింది, లేదు మా పరిస్థితి ఇట్లా రూపాయలు లేవంటే కూడా నాతోనే ఉన్న కాడికి నేను పేదోనా కానీ కాకపోతే నాతో 100 రూపాయలు ఉన్నా వస్తా, నేను కూడా వస్తా.
చేతనైన పోరాటం చేస్తా, మీకు పని చేసి పెడతా. నేను చేతనైన పని అయితే చేస్తా. నేనైతే ఓ 10 లక్షలు ఇచ్చి కాపాడతా, లేకపోతే నీకు అవి కట్టిస్తా ఇవి కట్టిస్తా అని నేను చెప్పను. నా దగ్గర ఉన్నది ఇది, వచ్చిన నిధులు ఖర్చు పెడతా చేస్తా. మీకు లైట్ బుడ్లు లేవా, లైట్ బుడ్లు స్తంభాలు లేవా, ఎక్కడ స్తంభాలు అన్నీ వాతిచ్చి మన తాండ ఉంది ఇక్కడ ఊరికి కమెంట్ అయ్యి ఆ తాండకు మస్తు చెప్పిండ్రంట. మన దగ్గర కొంత యూత్ సాములు అది పిల్లలు కూడా ఉండి ఏమని చెప్పినంటే ఇది ఇది నడిచింది ఇట్లా ఉంది నా స్వామి, ఇట్లా ఎవరు కూడా చేయట్లేదు, మేమంతా నమ్మి నమ్మి ఇదే బతుకైంది, మేము ఎవరు నమ్మాలో అసలు నమ్మాలంటే భయం అవుతుంది అని అంటే, ఎందుకు అందరు నమ్మినగా ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నేను ఉన్నది చెప్తున్నా, మీకు ఏం కావాలి ఏంటంటే వాళ్ళు ఏం చెప్పిండ్రు, మాకు వచ్చేసి ఇక్కడ మెయిన్ రోడ్ ఉంటుంది, ఆ రోడ్డు నుండి స్తంభాలు దానికి లైట్లు ఉండాలి. నెక్స్ట్ అది రోడ్డు సరే గవర్నమెంట్ నుండి ఛాన్స్ చేస్తే రోడ్ వేపియాలి. అక్కడ నీళ్ళు వచ్చేసి బోర్లు ఉన్నాయి, ఆ బోర్లు ఎప్పుడు చెడిపోయినా ఏం చేసినా బాగు చేసి దాన్ని కంటిన్యూగా మంచినీళ్ళు అందియాలి, స్వచ్ఛమైన నీళ్ళు అందియాలి వాళ్ళకు. అది హామీ ఇచ్చిన నేను అవి గెలిస్తే అవి మంచినీళ్ళు అమ్మ ఖచ్చితంగా అందిస్తా, మీకు అందుబాటులో ఉంటా, మీకు ఎప్పుడన్నా సరే ఏది ఏమైనా కూడా అర్ధరాత్రి ఫోన్ చేసినా మీకు అందుబాటులో నేను ఉంటా. నా నా శక్తులు నేను మాలలో చెప్తున్నా, ఉన్నా చెప్పిన నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, నేను అందిస్తా, నా శక్తి వరకు అందిస్తా అని చెప్తున్నా. శక్తి మించిందైతే ఇంకా చేయలేము. ఈ గ్రామ స్థాయిలో చేసే పనులు కానీ అవన్నీ అన్నీ చేస్తా, నాతో పాటు కలుపుకొని పోతా, అందరితో కలిసి ఉంటా, అందరికి పని చేస్తా. నేను ఒక పేదోని కనుక పేదోని కష్టం పేదోనికే తెలుస్తుంది నాకు తెలిసి అయితే. కష్టపడడానికి మాత్రం కష్టంలోనే తెలుస్తుంది, మిగతా తెలియదు. అందుకోసం నేనేమంటున్నా అంటే ఒక్కసారి ఇవ్వండి ఈసారి అవకాశం, నేను చేసి పెడతా ఈ పనులు మీకు తాండకు ఇవి చేస్తా, కరెంటు బుడ్లు కానీ మోటార్ నీళ్ళు. ఇంకొకటి వాళ్ళకి ఏంటంటే ఒక గుడి ఉంది అంట చిన్న వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే ఎవరి కులానికి వాళ్ళు కొంచెం మొక్కడం దేవతలు పెట్టుకుంటారు రకరకాలుగా. ఇప్పుడు మనకు ఒక ఎల్లమ్మ అంటాం, మిగతా వాళ్ళకు మారమ్మ అంటారు, ఇంకొకరికి అమ్మవారు అంటారు. ఇట్లా వాళ్ళకు ఒక మారమ్మని ఎవరో దేవతనంట, వాళ్ళకు గుడి కట్టిస్తామని అని చెప్పి హామీలు ఇచ్చినట్ట, ఎన్నోసార్లు చెప్పినట్టు కట్టించలేరంట. నేనేమంటానంటే నేను చెప్పిన దాంట్లో అన్ని గుడి కంటే అన్ని పైసలు కూడా నేను పెట్టలేను, నా సాధ్యమయ్యే వరకు నేను ఇస్తా, భారీగానే ఇస్తా, కాకపోతే నా చేత వరకు ఇస్తా. మీరు కూడా దాంట్లో ఇంటింటికి కొద్దిగా తోడ్పాటు చేయండి, వేయండి. నేను ఖచ్చితంగా మిమ్మల్ని ముందర పెట్టి కట్టించి నా పదవి అయిపోయే వరకైనా సరే వీలైతే తొందరలో అయిపోతే ఓ 2 సంవత్సరం లోపలనే పూర్తి చేద్దాం. స్వామి ఇదైతే కరెక్టే కదా, నా చేతనైతే చెప్పిన నేను ఇది చూడు స్వామి, నా ఒక్కని వల్ల అయితే కాకపోవచ్చు మళ్ళీ గుడి అంటే కూడా నా చేతన వరకు చేస్తే నేను దాంట్లో మీ తోడ్పాటు కూడా ఇవ్వండి. ఇంటికి 10 రూపాయలు ఇస్తారా 20 రూపాయలు ఇస్తారా ఇవ్వండి, చేద్దాం. ఇదైతే వాళ్ళకు ఫస్ట్ కావాల్సింది ఏంటంటే గుడి, ఆ స్తంభాలు, ఆ రోడ్డు వాళ్ళకు కొద్దిగా ఇవి ఉన్నాయి. వాళ్ళకు ఒకటి అంటే అందుబాటులో ఉండాలి. పొద్దున్న లేచి వాళ్ళు ఏమంటే కొంత కష్టజీవులు వాళ్ళు కూడా ఏమంటే ఇక్కడ ఉండరు, పిల్లలను ముసలోళ్ళను వదిలిపెట్టి బయట బతకడానికి వెళ్తారు.
వాళ్ళకి ఇక్కడ ఏమైందంటే నీళ్ళు కూడా పుష్కలంగా లేవు. అంటే చెరువులు కిందికి ఉన్నవి, కాలువలు గీలువలు, వాళ్ళకు మిట్ట భూములు ఉన్నాయి కొన్ని. మిట్ట భూముల వల్ల వాళ్ళకి నీళ్ళు సౌకర్యంగా అందక వాళ్ళకు కరెక్ట్ పంటలు ఏం పడినా మిట్ట పొలాలు కనుక ఏదో ఆరుతళ్ళు పంట పండితే అసుకిత 3 నెలలు ఉంటారు, వెళ్ళిపోతారు మళ్ళీ కష్టానికే. వాళ్ళు ఇక్కడ ఉండరు. ఆ ముసలోళ్ళకు వాళ్ళ పిల్లలకు ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ ఉండ్రి, ఈడ ఏమైనా అనుకో ఎవరు బాధ్యత?
అవు.
వాళ్ళు వచ్చే వరకు ఈడ ఏమైనా జరిగి అనుకో జరగరాంది.
అవును.
అందుకోసం వాళ్ళు ఏంటంటే మాకు హామీ అంటే తీసుకుపోయి కనీసం దగ్గరనే ఉంది కదా 6 కిలోమీటర్లు, మీరు సర్పంచిగా ఉన్నారు, బాధ్యత ఉంది. పెద్ద మనిషి అంటే సర్పంచ్ అంటే పెద్ద మనిషి, నువ్వు ఒక అందరికీ ఒక తండ్రిలా కుటుంబంలో తండ్రి ఎటువైనా ఊరుకు సర్పంచ్ నాకు అటు ఉంటుంది.
అంతేలే.
ఇట్లా నేను ఆయన సహకరించపా ఈయన ఇట్లా పాత కచ్చలు పెట్టుకొని ఏదో వాడు దొంగ అవి పెట్టుకోకూడదు. సర్పంచ్ గెలిచినాక వేసినా వేయకపోయినా ఓటు అందరికీ ఒక తండ్రితో సమానమే. ఇది కుటుంబం లెక్కనే చూసుకోవాలి. అది
అవు.
నీ పాట ఏ పాటు నువ్వు నాకు ఓటు వేయాలి అని ఎప్పుడు గుడక చేయకూడదు. నేను ఉన్న చెప్తున్నా నేను మార్పు అయితే నేను ఆ తండకి ఇట్లా చేయాలనుకుంటున్నా కదా, ఇవి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ ముసలోళ్ళు పిల్లలు ఉన్నారు కనుక వాళ్ళకి ఖచ్చితంగా చేయగలుగుతాను.
ఇప్పుడు ఏమైనా మార్పు మీ యువత?
నేను చేతనైన వరకు హాస్పిటల్ కానీ వాళ్ళ కష్టం వచ్చిందంటే నేను ముందు ఉండి చేస్తా వాళ్ళకు.
ఓకే. ఓకే.
ఓకే చేస్తా అది ఓకే. మన గ్రామం కూడా దానికి అనుసంధానమై ఉంది కనుక గ్రామంలో కూడా ఏమైందంటే కొన్ని సీసీ రోడ్లు ఇంకా మన పాలకుల పరిపాలన తెలిసిందే.
అవు.
ఇట్లా వేస్తే ఒక నెల 2 నెలలు బిల్లు వచ్చిందాక ఉంటాయి, అవతల ఇంకా పోయింటాయి అవి. ఇంకా ఇక్కడ మన ఇంటి ముందరనే వేసింటారు ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద మొత్తం కంకర్ర తేలుకొని కాళ్ళ గుచ్చుతుంటాయి. అట్లాంటివి వేయకుండా అవినీతి అనేది లేకుండా మనమేమి చేయకుండా నిజాయితీగా పని చేస్తాం, చేసిన పనులు చూపిస్తాం, శ్రద్ధతో చేసి చూపిస్తాం, దాన్ని చేయాలనుకుంటున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏమైందంటే మిషన్ భగీరథ నీళ్ళు ఉన్నాయి మాకు ఊరుకు. మిషన్ భగీరథ నీళ్ళు ఏమైందంటే ఇంటికి వస్తాయి. దాన్ని అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఫిల్టర్ చేస్తామంటున్నారు కానీ అది మంచిగా చేస్తారు లేదు, దాని కప్పలు వాడి ఏమన్నా పడుతున్నామేమో. ఆ నీళ్ళ వలన కొంచెం ఆరోగ్యాలు కూడా బాగాలేవు కొంతమందికి జనాలకు. ఆ నీళ్ళు కొందరు తాగరు, ఆ ఫిల్టర్ వాటర్ పోతారు. ఆ ఫిల్టర్ వాటర్లో కూడా ఏమైందంటే పౌడర్ ఏంది అది నడచదు.
అవును.
యాక్చువల్గా పౌడర్ నీళ్ళు తాగకూడదు ఫిల్టర్లో. ఫిల్టర్ అంటే నువ్వు అది ఏంది జాలి పెట్టా బట్ట పెట్టా అన్నా బోర్ నీళ్ళు స్వచ్ఛమైన మన బోర్ నీళ్ళన్నా పట్టుకొని తాగాలి. కానీ ఈ ఫిల్టర్ వాటర్ అనేది అంత డేంజర్ ఉంటుంది, అది పౌడర్ కలిపిన నీళ్ళు. అంటే ఆల్రెడీ మనం తినే కూరగాయలు కానీ పండించే పంటలు మందులు కొడితే ఎట్లా కెమికల్ కలుస్తుందో నీళ్ళు కూడా పౌడర్ కలుపుకొని తాగితే కెమికల్ కలిసినట్టే కదా.
అవు.
అయితే కొంతమంది ఏమైందంటే చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళని నేను తప్ప అని చూసిన చదువుకున్న వాళ్ళు కానీ కొంతమంది ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏమైందంటే నీళ్ళు అవి తాగుతుంటారు పట్టుకొచ్చుకొని. వీళ్ళు కొంత మోటోలు తెలియని వాళ్ళు ఏమంటారు, అబ్బా వాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నందుకే మంచి నీళ్ళు తాగుతున్నారు, ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారు వాళ్ళు, అందుకే మంచిగా ఉన్నారు, వాళ్ళకి తెలివి ఉంది, అందుకే జాబులు చేసి. అవి కాదు, ఈడ పండించే పంటలో కల్తీ కలిసిందని చూస్తున్నారు. ఆ నీళ్ళు ఎందుకు కలుస్తుంది అంటే పౌడర్ ఎందుకు వేస్తున్నారు తెలియదా మీకు? తెలుసు కదా పౌడర్ వేసి దాన్ని ఫిల్టర్ చేస్తున్నారని.
అవును.
కలిసినట్టుగా కలిసి దానిలో.
అవును.
అందుకోసం అవి కూడా వద్దు, ఆ నీళ్ళు కూడా తాగకూడదు. సరే తాగితే మనకి ఏం చేయలేము, వాళ్ళ ఇష్టం, ఈ వ్యక్తిగత విషయం ఎవరన్నా. అది బోర్ నుండి డైరెక్ట్ వచ్చి మనం ఏమనుకుంటే ఊరుంది, రెండు ఫిల్టర్ వాటర్ చిన్న ఫిల్టర్ వాటర్ ట్యాంకులు ఇస్తామనుకుంటున్నాం. ఫోటోలు వేసేది ఏం లేదు. కింద గీరన ఒకటి, కింద దేవాలయం ఉంది అక్కడ ఒకటి, పై గేర్ దేవాలయం అయినా లేకపోతే అందుబాటులో ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ అక్కడ ఒకటి చిన్నగా డబ్బునో రూమ్ కట్టించేసి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, కింద గీర ఒకటి పైన ఒకటి, దాంట్లో ఫిల్టర్ది చిన్నది పెట్టేసి నీళ్ళు ఫిల్టర్ చేస్తుంది. వచ్చిన బోరు నీళ్ళు చెత్త ఈ చామ లేకుండా ఫిల్టర్ చేస్తే ఆ నీళ్ళు పట్టుకపోయి అక్కడే వచ్చి గ్రామ ప్రజలు అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు అక్కడ దగ్గర, ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు ఇక్కడ ఆడికొచ్చి పట్టుకొని పోయి తాగనీళ్ళ వరకు వాడుకోగలుగుతారు. అది నా ఆలోచన, ఇది చేయాలనుకుంటున్నాను నేను.
ఓకే. ఏం మళ్ళీ చెప్తే ఏమంటారు ప్రజలు?
చెప్తున్నా సరే సరే అంటున్నారు. ఇంకా ఇప్పుడు అవతల చెప్పి కదా వాళ్ళు మగ్గు పెట్టడానికి ఇంకా ఏవేవో కథలు చెప్తారు. ఇంకా
కథలు కానీ యువకుల్లో
సరే మంచి పని అంటున్నారు, ఇది మంచిదే కదా అంటున్నారు.
సందేశం ఏమిస్తారు?
కానీ మనకు ఏమంటారంటే చేసేదానికి కూడా అవకాశం ఇవ్వాలి కదా, చేసి చూపించే వరకు అవకాశం వస్తేనే కదా స్వామి.
అదే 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 చెప్తున్నా.
మనం ఏంటంటే అవకాశం వస్తే చేసి చూపిస్తాం, అవకాశం రానప్పుడు ఎట్లా చూపిస్తాం అంటే వీళ్ళు ఉత్తమ మాటలే తప్ప చేసేలా అన్నట్టు.
అదే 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 ఇప్పుడు చేయాలి ప్రయత్నం చేయడం మన ధర్మం.
ధర్మం అంతే. నాకు ఇవ్వండి అవకాశం, నేను చూపిస్తాను చెప్తున్నా.
ప్రయత్నం.
నీళ్ళ ఓకేనా?
ఓకే.
నీళ్ళకు ఇంకొకటి ఎక్కడైనా లైట్ గుడ్లు కానీ మీకు ప్రాబ్లం సరే, ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ముందర 2 వేసిండ్రు 3 వేసిండ్రు, మా ఇంటి ముందర ఒక్క బుడ్డి ఉడక వేస్తలేరు, గుడ్డి గుడ్డిందంటే అట్లా ఏమీ లేదు. ఎవరిని కూడా పెద్దోడు చిన్నోడు అనేది ఏమీ లేదు. ఎక్కడ మబ్బున్నా ఒకటి వాడేది ఉంటే ఒకటి వాడతాం, వాడేది లైట్ ఒకటే వేస్తాం, రెండు వాడేది రెండు వేస్తాం, మూడు అవసరం ఉంటే కూడా మూడు వేస్తాం. నా ఇంటి కాడ ఒకటే అవసరం ఉంటే ఒకటే వేసుకుంటా, మిగతా చిన్న వాళ్ళ ఇంటి సరే చిన్న వాళ్ళు నేను చిన్ననే కానీ లెక్క ఎవరు వాళ్ళ ఇంటి కాడ అయినా సరే ఎట్లా మూడు పడితే మూడు వేస్తాం, ఒకటే వేద్దాం.
ఓకే. ఓకే.
చూద్దాం ఈ గ్రామ అభివృద్ధి కదా ఎంత. ఇట్లా లైట్ బుడ్లు కానీ స్తంభాలు చూసుకోలేదు. మోరిలో కూడా ఏమవుతుందంటే కొన్ని నీళ్ళు ఇడిచి పెడుతుంటారు గలీజ్గా, అవి ఇవి స్వచ్ఛ భారత్ అని అంటే అవి కొంత చెత్త గిట్ట అంటే ఇప్పుడు ఒక రకంగా మున్సిపాలిటీ ఏది బండ్లు ఉన్నాయి కదా ట్రాక్టర్లు, అవి వస్తున్నాయి కనుక దాంట్లో వేస్తున్నారు కొంత కొంత కూడా ఇంకొక ఆడాడ చల్లుతున్నారు, అవి చల్లకూడదు. యాక్చువల్గా వేయడమే కరెక్ట్, దాంట్లో వేయాలి.
ఓకే.
చెత్త చెదరం అనేది ఇంట్లో పక్కన ఉంటే గలీజ్ అవుతుంది.
ఓకే. ఓకే. రైట్. కానీ లాస్ట్.
ఈ మోరీలు శుభ్రం చేపిస్తా అన్ని, ఎక్కడ లేకుండా ఎక్కడన్నా మోరు ఉంటే కట్టిస్తా, సీసీ రోడ్లు ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే చేస్తా. ఇంకా తాండలాకనే ఎనీ టైము మీకేమన్నా కష్టం వచ్చింది ఇది ఇది ప్రాబ్లం అంటే వాళ్ళకు అందుబాటులో ఉండి నేను చేయగలుగుతా. అది దాంతోపాటు ఇంకోటి ఆలోచన ఏమంటే నాకు అందించిన మిత్రులు నాతో పాటు తోడ్పాటు పోయి, స్వామి నువ్వు గెలుసు, నువ్వు మా పార్టీ ఉన్నావు కదా, నువ్వు గెలుసు, నీతో పాటు మేము ఉండి ఇంకొకటి కూడా అందిద్దాం అంటే ఒక అంబులెన్స్ పెడదాం.
అంటే మన గ్రామానికి స్పెషల్గా ఒక అంబులెన్స్ పెడదాం.
గ్రామానికి స్పెషల్.
అంబులెన్స్ పెడితే ఏమవుతుందంటే మనము మండలాల అంబులెన్స్ 6 కిలోమీటర్లకు ఫోన్ చేస్తే ఆయన ఏడ ఉంటాడో నిద్రపోతాడో ఏం చేస్తాడో తెలియదు. వీడికి వచ్చే వరకు పానమే పోయి ఉంటుంది.
అవు. అవును.
మనతోనే అందుబాటులో ఉన్నదనుకో ఒక అంబులెన్స్,
అవును.
ఆ పానాన్నైనా సరే ఇంత కాపాడినట్లు అవుతాం కదా.
ఈజీగా. ఈజీగా.
అది అయితే ఒక అంబులెన్సే పెడదాం.
ఓకే. ఓకే. ఓకే.
అయితే నేను అన్న ఇది మంచి పని, నా తోడుబాటు కూడా చేస్తా నేను, నా చేత నేను చేస్తా.
ఓకే.
ఇంకొకటి మీరు సరే అంబులెన్స్ ఇప్పించచ్చు చేయొచ్చు, దానికి డ్రైవర్ కావాలి, వాళ్ళను మేలుకొల్పి తోలియాల కూడా ఎక్కించి కదా దగ్గర ఉండి.
అవును. అవును.
అవి నేను ఇప్పుడు గెలిచిన అనుకో, నాకు సర్పంచ్ బాధ్యత కదా, నేను ఇంట్లో వండుకొని పోండి ఇంకా సరే అని అనను.
అవును.
నేను దగ్గర వచ్చి మీకు కష్టం వచ్చిందని చెప్పండి, నేను ఆ డ్రైవరు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి నాకు వచ్చినా రాకపోయినా నాకే వస్తే నేనే తీసుకుపోతా, నాకు రాకపోతే ఇంకో డ్రైవర్ మట్టుకొచ్చి మీకు చేతనైన వరకు వనపర్తికి తీసుకెళ్ళాలన్నా ఇక్కడ ఓకే అంటే ఇక్కడ లేదు, మహబూబ్నగర్ హైదరాబాద్ మనకు ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, ఎక్కడ అంటే వచ్చిన సమస్యను బట్టి తీసుకుపోవాల్సి వస్తుంది మనకు.
ఇప్పుడు గ్రామం. అంతేలే. అంతే.
మనకు బాడీకి వచ్చిన సమస్యను బట్టి తీసుకుపోవాల్సి వస్తుంది.
అంతే.
అందువల్ల ఇవి చేయగలుగుతాను నేను.
ఓకే. ఇంకా మీ ప్రజలకు ఎందుకు, ప్రజలు నీకు ఎందుకు ఓటేయాలి, అవకాశం ఇవ్వాలి, దాని మీద ఒక 2 నిమిషాలు చెప్పు.
ఓకే, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఈ అవకాశం ఇవ్వాలంటే నేనేమంటున్నా అంటే నేను ఇవి డెవలప్మెంట్ చేస్తా, మీకు కొన్ని తెలుగు ఊరికి ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి, వీళ్ళు తింటున్నారు వాళ్ళు తింటున్నారు అంటున్నారు, కానీ అంటున్నారే తప్ప అడుగుతలేరు, నిలదీసి అని గుంజుకొచ్చి అంటున్నారు. ఇంతసేపు ఇవ్వాలంటారు, రేపు అంటారు, రేపు మర్చిపోతున్నారు. ఇంకా 5 సంవత్సరాలు అయితే మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు మళ్ళీ అంటారు, అడుగుతలేరు. నన్ను అడగండి రేపు, నన్ను అడగండి అంటే నా గుంజి నేను ఊరికి నీ ఊరికి అదే మాటలు చెప్తే కానీ నేను చేయకపోతే అడగండి నన్ను. దానికోసం పోతున్నా నేను ఎలక్షన్, నేను దానికోసం పోతున్నా, నన్ను అడగండి, నేను చేసి పెడతా పని అని చెప్తున్నా. నిజాయితీగా నీతిగా పనిచేస్తా. ఇది ఇవి తోడుబాటు ఇవి అందియాలి, ఈ నీళ్ళది వాటర్ అంటియాలనుకున్నా, ఇవి చేయాలనుకున్నా తోడుబాటు ఉండి మంచి చెడు చేయాలనుకున్నా, ఇవైతే సాధ్యమైన వరకు నా చేతన ఛాయశక్తిలో పని చేస్తాను నేను.
ఓకే. అవకాశం.
ఇంకొకటి ఒకటే సిద్ధాంతం, మనం ఒక పాట ఉంటే పాటే, అటు ఇటు ఈడ పదే వచ్చింది కదా అవతల 4 రూపాయలు ఇస్తారు, దానిలో పోదాం ఇంకో 4 రూపాయలు ఇస్తారు.
ఓకే.
నాకు ఆస్తి వినా ఆశ లేదు, ఏంటి వినా ఆశ లేదు నాకు. ఒకటే, బతికిన దినాలు నీతిగా బతకాలి, పోయిన రోజు పోవాలి అంతే. ఇంకా నేను భగవంతుని నమ్ముతా అంతే, నాకు నిజాయితీ నీతి ఒకటే అంతే. ఉన్న రోజులు నిజాయితీగా బతకాలి అంతవరకు. నాకు ఎటువంటి డబ్బు వినా కానీ వ్యామోహం కానీ ఆస్తి వినా మాత్రం లేదు.
Okay.
ఇది చేయాలనుకున్నా ఇట్లా ఇట్లా చేసి పెడతాను నేను.
Okay.
మీరు అవకాశం ఇవ్వండి, నేను ఖచ్చితంగా మీకు ఈ పని చేసి పెడతాను.
Okay. Right.
అందిస్తే ఓకే.
Okay. Okay.
స్వామి శరణం అయ్యప్ప.